Hi friends, welcome back to Nizamabad Spicy Kitchen. మన ఛానల్లో అయితే కమ్మనైన క్యాలీఫ్లవర్ ఫ్రైని ఈరోజు ఎలా చేసుకోవాలో చూద్దాము. మరీ ఫ్రైలా కాకుండా ఒక్క టమాటా వేసి కొంచెం కర్రీలాగా గ్రేవీ కొంచెం లాగా చేసుకుందాము. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా దీన్ని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ కొన్ని బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసి క్యాలీఫ్లవర్ని మరీ చిన్న చిన్న పీసెస్ కాకుండా మామూలుగా ఇప్పుడు నేను ఏ విధంగా చూపిస్తున్న ఈ విధంగా మామూలుగా పీసెస్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మనము వాటరు పసుపు వేసి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని అయితే కొంచెం బాయిల్ అయిన తర్వాత క్యాలీఫ్లవర్ని అయితే అందులో ఉడికించుకోవాలి. ఎందుకంటే మనకు తెలుసు కదా, ఎక్కువ ఈ వెజిటేబుల్స్ మీద చాలా రకాలైన కెమికల్స్ చల్లుతున్నారు కాబట్టి వీలైనంత మట్టుకు మనం వెజిటేబుల్స్ని చాలా శుభ్రంగా కడుక్కొని ఒకసారి ఉడికించిన తర్వాతనే వండుకోవాలి. ఎందుకంటే మామూలుగా మన ఇళ్ళల్లో వండే ఆర్గానిక్ అయితే డైరెక్ట్ వండేసుకోవచ్చు, కానీ ఇట్లాంటిది మాత్రం ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. ఇట్లా ఉడికిన తర్వాత మనం ఆయిల్ వేసేసి జీలకర్ర, పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఉల్లిపాయలు వేసి కొద్దిగా వేగిన తర్వాత ఒక టమాటా కట్ చేసుకొని టమాటా వేసేసుకోవాలి. గ్రేవీ కాకుండా మామూలుగా ఫ్రై చేసుకునే వాళ్ళైతే టమాటా వేయనవసరం లేదు. మనం రైస్లో కూడా చేస్తున్నాం కాబట్టి ఒక టమాటా వేసుకుంటే కొద్దిగా గ్రేవీ వస్తుంది. చపాతీలకు అయితే ఓన్లీ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, టమాటా వేయనవసరం లేదు. మనము నెక్స్ట్ వీడియోలో గోబీ 65 చేసి చూపిస్తానండి. ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత మనం ఇందాక గోబీని అంతా ఉడికించుకొని పెట్టుకున్నాం కదా, ఆ గోబీని వేసేసుకుందాం. ఇప్పుడు గోబీని వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేయాలి. వేసి కలిపేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ అట్లా ఉడకనియాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకొని చూసారు కదా, కమ్మనైన క్యాలీఫ్లవర్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel. Thank you.